కాదంటలేదు. మీరు అడిగిన క్వశ్చన్కి మంత్రి గారు సమాధానం చెప్పంటే హాఫ్ అన్ అవర్ చెప్పాలి అది అనుకున్నా సార్. మంత్రి గారు అదే అన్నాను, 304 పెడదాం. మీరు
అధ్యక్ష, మీరు అన్నట్టుగా స్పెషల్ డిస్కషన్ దీని మీద పెడితే డిస్కస్ చేస్తాం అధ్యక్ష. అయితే ప్రస్తుతం సభ్యులు సుజనా చౌదరి గారు వేసిన క్వశ్చన్స్ ఆన్సర్స్ వరకు నేను చెప్తాను అధ్యక్ష. అమరావతి రాజధాని యాక్చువల్గా అధ్యక్ష 2014-19 నిర్ణయించినప్పుడు ఇదే సభలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా క్లియర్గా అమరావతి రాజధానికి 30,000 ఎకరాలు కావాలని, ఇక్కడ అమరావతిలోనే యాక్సెప్ట్ చేస్తాను ఇదే సభ సాక్షిగా 2014-19లో చెప్పారు అధ్యక్ష. అయితే ప్రభుత్వం మారంగానే ఆయన ప్లేటు ఫిరాయించి మూడు ముక్కలు ఆటాడి ఎక్కడా రాజధాని చేయలేదు. సుజనా చౌదరి గారు సభ్యులు చెప్పినట్టుగా ఇక్కడ రైతులని నానా ఇబ్బందులు పెట్టారు, ఒకటి రెండు కాదు. వాళ్ళు ఎంతో ఓర్పుతో 5 సంవత్సరాలు యాక్చువల్గా చాలా సఫర్ అయ్యారు. దానికి సుజనా చౌదరి లాంటి వాళ్ళు ఎంతోమంది కూడా యాక్చువల్గా సపోర్ట్ చేయటం, హైకోర్టు సుప్రీంకోర్టులు కూడా లీగల్ లాయర్లు పెట్టి చేశారు. అది నాకు కూడా తెలుసు అధ్యక్ష. ఆ విధంగా గత 5 సంవత్సరాల్లో ఇక్కడ రైతులు చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే 2015 జనవరి 1 ల్యాండ్ పూలింగ్ నోటిఫికేషన్ ఇచ్చాం అధ్యక్ష. 2015 ఫిబ్రవరి 28వ తేదీ అర్ధరాత్రి, అంటే 58 రోజుల్లో ఒక్కటంటే ఒక్క లిటిగేషన్ కూడా లేకుండా 34,000 ఎకరాలు ముఖ్యమంత్రి గారి మీద నమ్మకంతో రైతులు ఇచ్చారు. అంటే ఇక్కడ మంచి రాజధాని కడతారు, వాళ్ళ యొక్క భూములకు కూడా విలువ వస్తుంది అనేదంతా. కానీ గత ప్రభుత్వం దాన్ని నిర్వీర్యం చేసి మొత్తం స్పాయిల్ చేసిన విషయం వాస్తవం అధ్యక్ష. అందుకనే ఈ ప్రభుత్వం రాగానే వెంటనే రాజధాని నిర్మిస్తారని ముఖ్యమంత్రి గారు చెప్పటం, దాని మీద ఉన్న అనేక హర్డిల్స్ దాదాపు ఈ 7 నెలలు 8 నెలలు ఆ హర్డిల్స్ అన్ని ఓవర్కమ్ అయ్యి ఈరోజు యాక్చువల్గా టెండర్లన్నీ పిలిచాం అధ్యక్ష. వారు అడిగిన దాంట్లో యాక్చువల్గా ఏంటంటే మొదటి ప్రశ్న ఇంకా డీటెయిల్గా చెప్పాలంటే వరల్డ్ బ్యాంకు, ఏడిబి బ్యాంకు 13,400 కోట్లు యాక్చువల్గా శాంక్షన్ చేసింది అధ్యక్ష. కేఎఫ్డబ్ల్యూ బ్యాంకు 5,000 కోట్లు ఇవ్వడానికి ముందు వచ్చింది. పబ్లిక్ సెక్టర్ కంపెనీస్ హడ్కో 11,000 కోట్లు ఓకే చేసింది. స్టేట్ గవర్నమెంట్ నుంచి లెటర్ కూడా నిన్న వెళ్ళిపోయింది అధ్యక్ష. రేపు ఎల్లుండో వాళ్ళు వచ్చి అగ్రిమెంట్ కూడా చేస్తారు. సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ కింద 1,560 క్రోర్స్ ఇస్తుంది అధ్యక్ష. అది కాకుండా ల్యాండ్స్ మార్టిగేజ్ చేయటం, లీజు అమ్మటం వల్ల బ్యాలెన్స్ అమౌంట్ తీసుకోవటం, నేషనల్ మరియు ఇంటర్నేషనల్ మార్కెట్లో తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్కి లోన్స్కి ప్రయత్నిస్తున్నాం అధ్యక్ష. ఆ విధంగా యాక్చువల్గా డిఫరెంట్ ఏజెన్సీస్ నుంచి ఈ యొక్క అమరావతి క్యాపిటల్ సిటీ కంప్లీట్ చేయడానికి తీసుకుంటున్నాం అధ్యక్ష.
ఇది 3 సంవత్సరాల్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాం. ఆ విధంగా టెండర్లు కూడా పిలిచాము. ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ ఉంటాయి అధ్యక్ష. 165 మీటర్ల 165 అడుగుల వెడల్పు, 185 అడుగుల వెడల్పు రోడ్స్ ఉంటాయి. అవి 2 సంవత్సరాలు పూర్తవుతాయి అధ్యక్ష. మెయిన్ రోడ్స్. ఎల్పిఎస్ రోడ్స్ అని రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చామో వాటి లోపల రోడ్స్, డ్రైన్స్ అవన్నీ కూడా 3 సంవత్సరాలు పూర్తి చేస్తాం అధ్యక్ష. బిల్డింగ్లు అధికారులకు ఏదైతే ఆల్రెడీ కట్టి ఆల్మోస్ట్ 4000 బిల్డింగ్స్ ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. అది 1.5 ఇయర్లు అవుతుంది. మిగతా బిల్డింగ్స్ 2 ఇయర్స్. అదేవిధంగా మెయిన్ ఏదైతే అసెంబ్లీ, హైకోర్టు ఇవన్నీ ఉంటాయి, అవి 3 సంవత్సరాలు అవుతుంది అధ్యక్ష. ఈ విధంగా యాక్చువల్గా టెండర్లు కూడా పిలవటం జరిగింది అధ్యక్ష. తర్వాత మూడో ప్రశ్నకు ఆన్సర్ అధ్యక్ష. మొత్తం 2014-19లో 131 ఆర్గనైజేషన్కి 1277 ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష. అయితే గత 5 సంవత్సరాలు జరిగిన పరిమాణాల వల్ల కొందరు వెనక్కిపోయారు. నిన్న యాక్చువల్గా జీఓఎం పెట్టాము. అందులో 31 ఆర్గనైజేషన్కి యాక్చువల్గా 629.3 ఎకరాలకి యాక్చువల్గా యాక్సెప్ట్ చేసాం. లొకేషన్ చేంజ్ చేస్తూ ఒక 2 ఆర్గనైజేషన్స్కి 5.5 ఏకర్స్ ఇచ్చాం. చేంజ్ ఆఫ్ ఎక్స్టెండ్ లొకేషన్ మారుస్తూ 16 ఆర్గనైజేషన్స్కి 48.74 ఎకరాలు ఇచ్చాం అధ్యక్ష. మొత్తం నిన్న 683.6 ఎకరాలు ఇవ్వటం జరిగింది. క్యాన్సలేషన్ 13 ఆర్గనైజేషన్ చేయాల్సి వచ్చింది, 177.24 ఎకరాలు అధ్యక్ష. వీలైనంత తొందరలో యాక్చువల్గా నెక్స్ట్ వీక్లో కూడా మళ్ళీ జీఓఎం పెట్టి ఇవి పూర్తి చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఇక్కడ సభ్యులు అడిగినట్టుగా ట్రంక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒకటి ఉంది అధ్యక్ష. దాంట్లో road, storm water drains, sewerage lines, reused water lines, అదేవిధంగా power ducts, cycle tracks, walking tracks, tree plantation, drinking water lines ఇవన్నీ కంప్లీట్గా ఉన్నాయి అధ్యక్ష. ఎల్పిఎస్ రోడ్లు అంటే రైతులకు ఇచ్చిన ల్యాండ్ వేయాల్సిన రోడ్లు 1280 కిలోమీటర్లు టెండర్ పిలిచాం అధ్యక్ష. అదేవిధంగా కొండవీటి వాగు, పాలవాగు, అది గ్రావిటీ కెనాల్ కూడా యాక్చువల్గా టెండర్లు పిలవడం జరిగింది అధ్యక్ష. బిల్డింగ్స్ తీసుకుంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ, ఐఏఎస్, జడ్జెస్, మినిస్టర్స్ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ యాక్చువల్గా టెండర్లు మొత్తం 64,721.48 కోట్లకి ఎస్టిమేషన్ వేసిన అధ్యక్ష. 73 వర్క్లు, అందులో 62 వర్కులకి 39,678 కోట్లతో టెండర్లు అయిపోయినాయి. ఇవాళ అథారిటీ మీటింగ్ పెట్టి దాంట్లో అప్రూవ్ తీసుకొని రేపు వాళ్ళకంతా లెటర్లు ఇచ్చి వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది అధ్యక్ష. ఈ విధంగా అమరావతి క్యాపిటల్ సిటీలో చేస్తున్న అధ్యక్ష. ఇందులో R5 zone అని గత ముఖ్యమంత్రి ఒకటి క్రియేట్ చేసి ఒక 50,000 మందికి 1 సెంట్ ఇచ్చేశాడు అధ్యక్ష. అది కూడా కక్ష సాధింపే. ఎందుకంటే వరల్డ్ టాప్ 5 సిటీస్లో ఒక సిటీ కావాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు దీన్ని ప్లాన్ చేస్తే అలా ఉండకూడదని ఒక శాడిజంతో R5 zone చేశారు. వాళ్ళకు కూడా ఆల్టర్నేటివ్ ఇచ్చి ఆ ల్యాండ్.